సర్కారు గల్లెపెట్టి కలకలలాడేటట్టు చేస్తున్న వైన్స్ దుకాణాలంటే కొందరికి లెక్కే లేకుంటున్నదోల్లా. వైన్స్ దుకాణాలతోని సర్కారుకు ఎంత ఫాయిదా ఉంటది, అవి ఇచ్చే పైసలతోని సర్కార్లు నడుస్తున్నాయన్నది ఆలోచన లేకుండానే ఉన్నారు. సర్కారు ఖజానాను నిరంతరం అంతరాయం లేకుండా కష్టపడి నింపుతున్న వైన్సులకే టోపీ పెడదామని కొందరు చూస్తే ఎంత పనైందో చూడుండ్రి.
వైన్సోళ్లకు టోపీ పెట్టిండ్రన్నారు, ఇన్నేమో కట్టల కొద్ది కడక్ నోట్లను చూపెడుతున్నారని గరానికి రాకుండ్రుల్లా. మెరిసేదంతా బంగారం కాదన్నట్టు ఈడగానొచ్చే కడక్ నోట్లన్నీ అసలు నోట్లు కాదు, ఫేక్ గాళ్ళు మార్కెట్లిడిచేతందుకు తయారుగుంచిన నకిలీ నోట్లు. కృష్ణా జిల్లా పోలీసుల నిఘా నేత్రంతోని దూర్బినేసి దొరకబట్టిండ్రు. మరి గీ నోట్లకు వైన్స్ కు లింక్ ఏందంటే, కృత్తివెన్ను మండలం సంగమూడి కాడున్న హెప్సీ వైన్సుల ఇద్దరు మోతెవాళ్లు రెండు 500 రూపాయల నోట్లు ఇచ్చి మందు కొన్నారట. ఇక క్యాషియర్ అన్న నిమ్మలంగా తేరుకొని గీ నోట్లేందిరో గిట్లున్నాయి, కలర్ ఎక్కువుంది కడక్ తక్కువుందని అనుమానం కొట్టి పోలీసోళ్లకు ఫిర్యాదు పెడితే రంగంలోకి దిగిండ్రు అటు దిక్కు పోలీసోళ్ళు. రాష్ట్ర ఖజానాకు ఆయువు పట్టైన వైన్స్లనే దొంగ నోట్లిచ్చి బోల్రేత్తరా? ఇప్పటిదాకా ఎన్ని వైన్స్లను బోల్రేసిండ్రు, ఎన్ని బెల్టు దుకాన్ల బెండు తీసిండ్రు? నకిలీ మద్యంతోని మందన్నల పానాలు ఖరాబు చేసినట్టు నకిలీ నోట్లతోని వైన్స్ దుకాన్ల గల్లా పెట్టకు మకిలీ పట్టిస్తున్నారని ఎంక్వైరీ షాల్ చేసిండ్రు. ఇక తీగ గుంజితే డొంక కదిలినట్టయింది. ఇద్దరిని పట్టుకొని పోలీసోళ్ళ స్టైల్ల మర్యాదలు ఏత్తే మొత్తం ముఠాను బయట పెట్టిండ్రు. ఇంకా ముంగటున్న నలుగురిని దొరకబట్టిండ్రు. 6 లక్షల దొంగ నోట్లు, 6,000 అసలు నోట్లను, కారును, 3 ఫోన్లను, పైసలచ్చేసే ప్రింటరు, రంగు డబ్బాలను, సరిసమానం నోట్లను గత్తరిచ్చే కటింగ్ మిషన్లన్నిటిని దొరకబట్టిండ్రు. పెందుర్తి మండలం కోకావాని పాలెంలో కిరాయి కొంపల ఈ కుటీర పరిశ్రమను షాలు చేసిండ్రేట. ఇక అన్నే ముద్రేసి మూడో కంటికి అనుమానం రాకుండా ఆర్నించే పైసలు మార్చుడు షాలు చేసిండ్రేట. అసలు నోటేదో నకిలీ నోటేదో ఎరకబట్టేటందుకు పోలీసు పెద్ద సారు కూడా జరంత తిప్పలే అయినట్టున్నది. పక్క పొంటి పోలీస్ అన్నను నోటు అడిగి పరీక్ష పట్టి చూసిండు. తయారు చేసినోళ్లను కటకటాల పాలు చేసిండ్రు. క్యాషియర్ అన్న ఫిర్యాదుతోని ఇంకొంతమంది వైన్స్ ఓనర్ల జేబులకు షిల్లు పడకుండా అయింది. కానీ లేకుంటే బయట మార్కెట్లు ఇడిస్తే జరంత తిప్పలే అయ్యేది కావచ్చు పట్టుకునేతందుకు. కృత్తివెన్ను పెందుర్తి జనాలు ఓ పారి చెక్కింగ్ చేసుకోన్రి, మీ తానున్నాయి అసలియా నకిలీ నోట్లా అనేది. మళ్ళా అటెంక చెప్పలేదనద్దు మరి.